Hello hi everyone, welcome back to our channel Manu Raju triple one three official. ఈరోజు మాకు ఒక స్పెషల్ డే అన్నట్టు, అందుకే ఈ విధంగా రెడీ అయినాము. ఏంటి అంటే ఈరోజు మా వెడ్డింగ్ యానివర్సరీ అన్నట్టు, మా టెన్త్ వెడ్డింగ్ యానివర్సరీ కాబట్టి మేము ఇలా రెడీ అవ్వడం జరిగింది. ఇంకా దానికి తోడు ఒక మ్యారేజ్ అయితే రావడం జరిగింది. ఆ మ్యారేజ్కి వెళ్ళడానికి రెడీ అయినాము. అయితే ఈ టెన్ ఇయర్స్ జర్నీలో నేను ఫస్ట్ టైం మా ఆయనకైతే surprise gift కొన్నా. అదేంటో చూపిస్తా చూడండి.
ఏదో తేడాగా ఉందేంటి?
ఇగో ఫ్రెండ్స్, ఇది గిఫ్ట్ నేను మా ఆయనకి ఇచ్చేది. ఓపెన్ చెయ్యి, నువ్వైతే అట్లా కొట్టుకోండి, చూపెట్టానా కెమెరాకి. ఏదో నాకు చేతనైనంత నేను ఒక చిన్న గిఫ్ట్ అయితే ఇచ్చిన. అది ఏంటి అనేది మీకు ముందే తెలిస్తే ఒకవేళ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే నేను మా ఆయనకు కొన్న గిఫ్ట్ అయితే ఫస్ట్ టైం కొన్నాను కదా, కొంచెం టెన్షన్గా ఉండింది, నచ్చుతుందా నచ్చదా అని. ఏదైనా ప్రతి ఒక్కటి ఆయనకు తెలిసే తీసుకుంటాం అన్నట్టు, ఇది తెలియకుండా తీసుకున్నాం కాబట్టి కొంచెం ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా, నచ్చిందో నచ్చలేదో అని, అలా అని ఎగ్జైట్మెంట్ ఉంది ఉండింది అన్నట్టు. విక్కీ వీడియో ఊపుతున్నావు, లక్కీ వీడియో చూడు ఫస్ట్ నువ్వు.
ఏంటి దొబ్బేస్తున్నారా? ఏంటి కామెడీయా? ఏంటి దాదాగిరియా?
కెమెరాలో చూడాలి మీరు.
మొన్న వీడు మరీ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు.
అన్నా.
ఇంకా గిఫ్ట్ అయితే ఓపెన్ చేసేసిండు, మీకు కూడా అర్థమై ఉంటుంది ఏం గిఫ్ట్ అదనేసి. ఇంకా అది వచ్చేసి ఒక చిన్న వాచ్ అన్నట్టు. ఏదో నాకు తోచినంత నేనైతే గిఫ్ట్ ఇచ్చా మా హస్బెండ్కి. నీకు నచ్చింది తీసిన.
Wow, excellent.
ఎంతకు జరుగు ఎంతకు జరుగు.
ఆహా, అలాగన్నమాట. అంత బాగుందా? చాలా బాగుందంటండి.
అర్థమే అయితలేదు.
చూడండి ఫ్రెండ్స్ ఎట్లుంది, మంచిగా ఉందా సెలక్షన్ ఎట్లుంది?
ఇంకా అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మేము టెంపుల్కి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఏ టెంపుల్ అనుకుంటున్నారు మీరు? చూసే గుర్తుపట్టవచ్చు, ఎందుకంటే నా ప్రతి వీడియోస్లో ఉంటాయి టెంపుల్స్ కాబట్టి. వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసినాము. ఎవ్వరూ లేరు, ఖాళీగా ఉంది. ఇంకా పంతులు గారు వస్తాను, మీరు వెళ్ళి ప్రదక్షిణలు అయితే చేయండి అని అన్నారు. ఇంకా మేము వచ్చేసి ప్రదక్షిణలు చేయడానికి వెళ్తున్నాం. వాళ్ళేమో కొబ్బరికాయ కొట్టుకొని రావడానికి వెళ్ళారు.
ఫ్రెండ్స్, విక్కీ గాడు, విక్కీ డ్రెస్ బాగుందా?
ఇంకా మనం కొబ్బరికాయ కొట్టుకొని వచ్చిన తర్వాత ఇంకా పంతులు గారు వచ్చారు. వచ్చి మన పేర్ల మీద అర్చన చేయమని అడిగితే అర్చన చేశారు. చాలా బాగా జరిగింది పూజ అయితే. ఇంకా మేము అర్చన చేయించుకున్న తర్వాత ఇంకా ప్రసాదం ఇస్తే వచ్చి ఇక్కడ టెంపుల్ ముందే కూర్చొని ప్రసాదం అయితే తింటున్నాము.
అయిపోయిందా? ఆగా ఈడ బొట్ట అంటింది, బొట్ట అంటింది విక్కీ నీకు ఈడ.
ఇంకా మనం పెళ్ళికి లేట్ అయిపోతుంది అనేసి ఇంకా బయలుదేరాము. ఇంకా బయట కాలు పెడితే బొగ్గులు వచ్చేటంత వేడిగా ఉంది చూడండి, చాలా వేడిగా ఉంది, చాలా కాలినాయి కాళ్ళు అయితే. మార్నింగ్ టెన్నే అవుతుంది, ఇంకెక్కువ లేట్ కూడా కాలేదు. ఇంకా అక్కడ డైరెక్ట్ పెళ్లి నుండే ఇంకా మా చెల్లెలు మరిది ఇంకా ఇంటికి తీసుకొచ్చారన్నట్టు. ఇంకా అందరిలో సెలబ్రేట్ చేసుకున్నాం ఈసారి అయితే మ్యారేజ్ డే. చూడండి ఇంకా మీరు.
కొట్రా
కొట్టుండ్రా. వెనకాలకి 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 పట్టుకో ఇట్లా.
పెట్ట కేక్ మీద పడుతుంది, వద్దు,
అది కొట్టుకో అయితే.
కేక్ వేస్ట్ అవుతుంది. వద్దా?
ఏం చేస్తున్నారు?
ఏమన్నావో
ఇక్కడ లడ్డు
కాదు.
చెప్పులు వేసుకొచ్చుకో.
మొట్ట మస్తుంది. వచ్చిన వచ్చిన కెమెరా చూడాలనా?
అమ్మా దా, అమ్మా పెట్టమంటే పెడతా.
ఫోటో తీసినావా?
Happy birthday to you.
అక్కడ పడుతుంది విక్కీ, చెత్త పడుతుంది.
అరే మమ్మీ కేక్ అని పెట్టుకోండిరా. పెట్టవా?
ఫోటో తీరా నువ్వు.
అవి పడేస్తా.
అది అట్లే ఎలా పడుతుంది.
వాడు ఏడు కదా.
తెచ్చినారు. అరే ఆగా, నీకు ఎందుకు ఇలా?
విక్కీ దా. అయ్యయ్యో, ఏ విక్కీ
దా. ఏ నాకొద్దు. అయ్యా నువ్వైతే ఏం మనిషి ఉన్నావురా నువ్వు, మొత్తం రుద్దుతున్నావు.
కొంచెం అంటిందిరా, ఇంకొంచెం రుద్దుకోరా.
ఇక్కడ రా విక్కీ. దా. అరే గిడికి రారా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అరే మంచి ఫోటో.
తీ చిన్నారే తీ, ఎట్లా చేసావు? ఇది మొత్తం కావాలా ఇప్పుడు?
ఆ.
మొత్తం వీళ్ళందరూ కూడా
అట్లా అంటే ఇట్లా తీయాలి.
మా వ్లాగ్ అని ఎందుకన్నా అనుకోదు.
ఇక్కడ దారా
బేకా ఎట్లా పెట్టు నోరుకాడ.
విక్కీ, విక్కీ, విక్కీ ఎవరు? నువ్వేనా?
అరే.
రే విక్కీ నువ్వేనా?
దింపుతున్నావారా ఫోటోలు అయితే?
తీసాను కదా అసలు ఇట్లానే.
First of all thank you so much Ammu and Mahesh, ఇంత బాగా నా మ్యారేజ్ డేని సెలబ్రేట్ చేసినందుకు. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం ఏం చేయాలో తెలుసుగా friends, like, share and subscribe. Thank you so much. See you in the next video. Bye guys.